Hi friends, welcome to our channel. ఇది 28 days weight challenge అనేది అయిపోయిందండి. 28 days weight ఛాలెంజ్లో మనం తెలుసు కదా, ఎంత దాని డీటెయిల్స్ చూడాలి, ఎంత వెయిట్ తగ్గినామంటే ఆ వీడియోస్ చూడండి, మీకు తెలుస్తుంది. చాలా బాగా వెయిట్ లాస్ అనేది అయినాం. సో ఆ ఇన్స్పిరేషన్, ఏ ఫుడ్ తీసుకున్నా అన్ని వీడియోస్లో ఉంటాయి.
ఏం ఫుడ్ తీసుకున్నాం కూడా.
మీరు కూడా ఫుడ్ ఫాలో అయితే మీరు తగ్గుతారు. సో ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా నో గ్యాప్, వన్ డే కూడా గ్యాప్ లేదు. జస్ట్ నిన్న ఈవినింగ్ ఓన్లీ పానీపూరి తిన్నాం, క్రేవింగ్ ఉంటే అంతే. ఇమీడియట్గా 45 days weight loss challenge అనేది స్టార్ట్ చేసేసినాం. సో 50 days ఎందుకు పెట్టుకోవాలంటే 45 days తర్వాత మాకు ఒక ట్రిప్ ఉంది, దానికోసం అని చెప్పి 45 days weight loss challenge అనేది పెట్టుకున్నాం. సో ఈ 45 డేస్లో నేను వచ్చేసి 10 kgs challenge, మా భాగ్య వచ్చేసి 6 kgs, around 6 kgs వరకు, 6 kgs వరకు ప్లాన్ చేస్తుంది.
Maybe 70.
చూద్దాం ఎంత వెయిట్ తగ్గుతాం అనేది. సో ఫుడ్ డీటెయిల్స్ అవన్నీ చూద్దాం, వస్తూ ఉంటాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ఈరోజు నిన్న డే 1 ఈమె ఎంత వెయిట్ ఉందో అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య. సో డే 1 వచ్చేసి ఈమె ఎంతనో, వావ్, 86.2 ఉందండి. సో ఇంకా నిన్న మీద తగ్గింది కానీ ఇంకా అది కన్సిడర్ చేయం. నిన్న మీద అరౌండ్ 500 గ్రామ్స్ తగ్గింది కానీ ఇంకా అద్దు అది. సో ఈరోజు నుంచి 86.2 weight. So day 1 weight 86.2.
Day 1 weight.
నేను ఎంత ఉన్నాం అనేది ఇప్పుడు చూద్దాం. అట్లనే ఇప్పుడు నేను చూసే ముందు ఆ ఫుడ్ డీటెయిల్స్ చూద్దాం, ఏం తిన్నామని.
ఫ్రెండ్స్, ఇప్పుడు డైట్ ఫుడ్ ఏంటో చూసేద్దామండి. మార్నింగ్ వచ్చేసి ఇది మా వారికి అండి. మా వారికి వచ్చేసి సందువా ఫిష్ ఫ్రై మాట, లైట్గా ఆయిల్ వేసి చేసాము. అది కూడా పల్లి నూనె వేసి చేసామాట. అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. అది దాంతోపాటు గ్రేప్స్ మాట. సో చూడండి గ్రేప్స్. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి సాంబార్ అన్నం, సాంబార్ ఇది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఇంకా మా డిన్నర్, మా డైలీ డిన్నర్ చనా సలాడ్ ఇంకా బటర్ మిల్క్ మాట. సో ఇది మా వారికి. అలాగే నా డైట్ ఫుడ్ అని చూద్దాము. నాకు వచ్చేసి మార్నింగ్ చనా సలాడ్, జామకాయ, ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి సాంబార్ అన్నం ఇంకా సాంబారు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెయిన్ డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ మాట ఇది. సో ఇది మా డైట్ ఫుడ్. సో ఇదండి నాకు మా వారికి డైట్ ఫుడ్ ఈరోజు మొత్తం ఏం తిన్నాం అన్నది. అలాగే సబ్జా వాటర్, చియా సీడ్స్ వాటర్ తాగుతాము. 1 లీటర్ చియా, 1 లీటర్ సబ్జా వాటర్, ఇంకా 2 లీటర్స్ వాటర్ తాగుతాం డైలీ. అలాగే హాఫ్ లీటర్ వరకు గ్రీన్ టీ తాగుతాం. మార్నింగ్ పావు లీటర్ గ్రీన్ టీ తాగుతాము, ఈవినింగ్ హాఫ్ లీటర్ పావు లీటర్ గ్రీన్ టీ తాగుతాం అన్నమాట. ఇది మేము డేలో మొత్తం తీసుకునే ఫుడ్ అన్నమాట. సో మనం వెయిట్ అనేది చూద్దాం ఎంత ఉన్నాము ఏంటి అన్నది. ఓకేనా?
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం, మా వారు ఎంత ఉన్నారు ఏంటి అన్నది. సో ఈరోజు డే 1 కదా, న్యూ వెయిట్తో చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అని. సో మా వారు అయితే చూద్దాం వెయిట్. సో మా వారైతే వెయిట్ మిషన్ ఎక్కేశారు.
41.35.
ఎంత ఉన్నారు అంటే 141 ఒకసారి ఎక్కి దిగండి.
100 కాలేదు.
సో ఈరోజు వచ్చేసి 141.35 ఉన్నారండి. సో ఇది డే 1 వెయిట్ మాట. సో ఈ 45 Days weight ఛాలెంజ్లో ఎంత తగ్గుదాం ఏంటి అన్నది చూసేయండి అందరూ. చూద్దాం మా వారు ఎక్కువ తగ్గుతారు, నేను ఎక్కువ తగ్గుదాము. నాది వచ్చేసి ఇప్పుడు నేను 86.2 ఉన్నాను కదా, నేను 79 చేంజ్లోకి రావాలండి 45 డేస్లో. అలాగే మా వారు వచ్చేసి 130 అంటే 132 అలా రావాలంటే 10 kgs weight loss అవ్వాలనుకుంటున్నారు. చూద్దాం మనం మంచిగా ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకుంటూ డైట్ ఫుడ్ తింటూ మంచిగా వెయిట్ అనేది లాస్ అవుదాం. సో మీరు ఎవరైనా ఫాలో అవ్వాలి, అలాగే మాతో డైట్ స్టార్ట్ చేయాలంటే ఈరోజు నేను డైట్ స్టార్ట్ చేస్తాను. మేము ఏం తింటున్నాం కూడా డైలీ పెడతాను ఈ వీడియోలోనే, ఓకేనా? సో ఇదండి ఈరోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.